ఏటా నిర్వహిస్తున్న విశాఖ లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారాల ప్రదానోత్సవం ఈ ఏడాది కూడా నిర్వహించేందుకు సిద్ధమైంది. సుప్రసిద్ధ తెలుగు రచయిత అందెశ్రీకి పురస్కారాన్ని అందిస్తున్నట్లు అధ్యక్షులు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ విశాఖలో ప్రకటించారు. జనవరి పద్దెనిమిదవ తేదీన సాహిత్య పురస్కారాన్ని అందిస్తున్నామని, దీనికి ముఖ్య అతిథిగా త్రిపుర గవర్నర్ ఇంద్రసేన వస్తున్నారని, గత ఇరవై ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
గ్రామీణ యువతకు, మహిళలకు వృత్తి మరియు కంప్యూటర్ శిక్షణ ఇచ్చి ఆత్మవిశ్వాసం నింపటం. విద్మణి దీపా వెంకట్ ఆ తల్లి నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకి చిన్న గుర్తింపుగా ఒక లక్ష రూపాయల నగదు పురస్కారంతో రేపు లోక్నాయక్ ఫౌండేషన్ వార్షిక కార్యక్రమంలో వారిని సత్కరిస్తాం. కింద ప్రతి సంవత్సరం ఎవరో ఒక వ్యక్తికి లోక్నాయక్ ఫౌండేషన్ లక్ష రూపాయల పురస్కారం ఇస్తుంది. Doctor Harinath Policherla doctor Harinath Policherla America దేశంలో, కెనడా దేశంలో, భారతదేశంలోని తెలుగు రాష్ట్రాలలో వైద్య ఆరోగ్య రంగంలో, చలనచిత్ర రంగంలో పేరు అందరికీ తెలిసినటువంటి పేరు డాక్టర్ హరినాథ్ పోలిచర్ల. ఆయన తిరుపతిలో జన్మించారు. విద్యాభ్యాసాన్ని, వైద్య శాస్త్రాన్ని తిరుపతిలో అభ్యసించారు. ఆయన నిర్వహించినటువంటి కార్యక్రమాలు, నిర్వహించిన పదవులు ప్రెసిడెంట్ పొనైట్ న్యూరాలజీ ఇచ్చి మా లోక్నాయక్ ఫౌండేషన్ ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అయితే మీ అందరికీ తెలుసు, మా బాబాయ్ గారు నా కుడి భుజం, మా లోక్నాయక్ ఫౌండేషన్కి ఆయన కార్యదర్శి అట్లూరి వెంకట లక్ష్మీ నరసింహారావు, ఏవిఎల్ అంటారు ఈయన్ని. ఈయన మా యొక్క లోక్నాయక్ ఫౌండేషన్లో ఒక ట్రస్టీగా ఉన్నారు. ఏవిఎల్ నరసింహారావు గారు ఒక ట్రస్టీ ఆయన. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా త్రిపుర రాజ్యపాలకులు గవర్నర్ ఎన్ ఇంద్రసేనారెడ్డి గారు వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మేము గత ఇరవై సంవత్సరాలుగా నడిపే ఇరవై ఒకటో సంవత్సరం. గత సంవత్సరం ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ పుణ్యతిథి వర్ధంతి, అక్కినేని నాగేశ్వర శత జయంతి ఉత్సవాలను ప్రారంభించాం. డాక్టర్ చిరంజీవి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సంవత్సరం ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ పుణ్యతిథి, అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాల ముగింపు కార్యక్రమం కలిపి చేస్తున్నాం. దీనికి నల్లు ఇంద్రసేనారెడ్డి గారు ముఖ్య అతిథిగా, సుప్రసిద్ధ సినీ నటులు బ్రహ్మానందం గారు, సుప్రసిద్ధ నిర్మాత చలసాని అశ్విని దత్ గారు, సుప్రసిద్ధ నిర్మాత దర్శకుడు వైవిఎస్ చౌదరి. అశ్విని దత్ గారు రామారావు గారి యొక్క వేషభాషలను మార్చేసేసి ఒక యువకుడిగా చూపించి విజయవాడ నుంచి వాలేశ్వరం అనేటువంటి యాక్సర్ని తీసుకెళ్లి రామారావు గారి ఆహారాన్ని మార్చేసి రామారావు స్టెప్పులు వేయించడానికి ఆద్యుడిగా చలసాని అశ్విని దత్ మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా నాకు తెలిసి ఎన్టీ రామారావుకి పరమ పరమ భక్తుడైనటువంటి నిర్మాత దర్శకుడు వైవిఎస్ చౌదరి మీ అందరికీ తెలిసిందే, వారు కూడా వస్తున్నారు. వీరితో పాటు లోక్నాయక్ ఫౌండేషన్ ప్రారంభించిన దగ్గర నుంచి గుడివాడలో నా సహాధ్యాయిగా ఉండి ఈ కార్యక్రమాలకు చేదుబోటు వాదుడుగా ఉంటూ స్వర్గస్థుడైనటువంటి మా మిత్రుడు గుడివాడ విఎస్ఆర్ మోహన్ రావు, స్వర్గీయ విఎస్ఆర్ మోహన్ రావు, గుడివాడలో రాయి దర్బార్ మోహన్ రావు అంటారు. వారి అబ్బాయి అమెరికాలో ఉంటున్నాడు, శశికాంత్ వల్లేపల్లి. ఆయన వారి తండ్రి గారి గుర్తుగా ఈ కార్యక్రమానికి అతిథిగా అమెరికా నుంచి విచ్చేస్తున్నారు. ఇది.